నమస్తే, నేను మీ సంతోష్ కుమార్. ఈరోజు మనం వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఇంటి గురించి మనం డిస్కషన్ చేద్దాము. అసలు వెస్ట్ ఫేసింగ్ సంబంధించి టాయిలెట్స్ కానీ సెప్టిక్ ట్యాంక్ కానీ ఎక్కడ పెట్టుకుంటాము, ఏ విధంగా పెట్టుకుంటాము అనేది మనం ఇక్కడ చూద్దాము. మనం ఇక్కడ గమనిస్తే ఇది ఒక వెస్ట్ ఫేసింగ్ ఇంటికి సంబంధించింది అనుకుందాం. ఇది మొత్తం ఇదైతే ప్లాట్ అయితే ఇది ఒక రోడ్ ఫేసింగ్ సంబంధించి మనం ఈ విధంగా ఉంది అనుకుంటే, దీంట్లో మెయిన్గా మనకు ఇంటికి సంబంధించి టాయిలెట్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ బయట పెట్టడం చాలా నెంబర్ వన్. కుదరని పక్షంలో మనం ఎక్కడ పెట్టుకోవచ్చు అనేది చూడవచ్చు. ఫస్ట్ మనం మెయిన్ ప్రిఫరెన్స్ అనేది డోర్ మాత్రం, గేట్ మాత్రం డోరు మనం ఇక్కడ ఈ విధంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒక ఇంటికి సంబంధించి చాలా వరకు ఒక ఈస్ట్ ఫేసింగ్ సంబ అంటే ఈస్ట్ ఫేస్లో పెట్టవచ్చా, అంటే ఈస్ట్ సైడ్ పెట్టవచ్చా, వెస్ట్ ఫేసింగ్ సంబంధించి ఈస్ట్ సైడ్ టాయిలెట్స్ పెట్టవచ్చా అనే డౌట్ ఉంది. సో దీనికి సంబంధించిన క్లారిఫికేషన్ అనేది మీకు ఇస్తాను చూడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకు ఇక్కడ ఒక టాయిలెట్ పెట్టాము అనుకోండి. ఇక్కడ టాయిలెట్ పెట్టినప్పుడు దీనికి సంబంధించి ఇక్కడ ఈ ఫ్లోరింగ్ లెవెల్ కంటే ఈ లెవెల్ హైట్ ఉందా లేదా డౌన్ ఉందా, ఇది ఒక పాయింట్ అనేది మనం చూసుకోవాలి. అదేవిధంగా మనము ఈ టాయిలెట్ పెట్టినప్పుడు సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ పెడుతున్నాము అనేది క్లారిఫికేషన్ కూడా ఒకసారి మీరు చూడండి. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు సెప్టిక్ ట్యాంక్ మాత్రం ఈ ఏరియాలో ఇక్కడ ఈ ఎట్టి పరిస్థితుల్లో పెట్టకండి. ఎందుకు అంటే మన రోడ్ ఫేస్ వచ్చేసి వెస్ట్ సైడ్ అవుతుంది, దీనికి ఇది మొత్తం బ్యాక్ సైడ్, ఇది వెనకాల అవుతుంది అనమాట. వెస్ట్కి టోటల్గా ఈ అనేది టోటల్ బ్యాక్ సైడ్ అయ్యేసరికి వెనకాల ఎట్టి పరిస్థితుల్లో గుంటలు మాత్రం ఉండొద్దు. ఇది ఆగ్నేయం, ఈ ప్లేస్లో ఈస్ట్కి మనకి ఇంటి వెనకాల ఈ భాగంలో ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. మరి ఎక్కడ పెట్టాలి అన్నప్పుడు ఈ ఏరియాలో పెట్టవచ్చు, ఇది ఒక్కటే ఏరియాలో పెట్టవచ్చు. దీనికి మళ్ళీ మనకు ఎందుకంటే ఈ ఇక్కడ గేట్ ఉన్నప్పుడు ఇక్కడ డోర్ ఉన్నప్పుడు ఈ ఏరియాలో సెప్టిక్ ట్యాంక్ పెట్టేసి ఇక్కడ టాయిలెట్ ఏర్పాటు చేసుకోవడం నో ప్రాబ్లం. దీనికి ఎట్టి ఎట్లా ఎలాంటిది అంటే ఎలాంటి ఇష్యూ మాత్రం ఏమి ఉండదు.
అదేవిధంగా మనకు ఇక్కడ అంటే ఇక్కడ ప్లేస్ లేనప్పుడు ఇక్కడ గేట్ పెడితే సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ పెట్టాలి అనేది చాలా డౌట్ ఉంది. ఈ ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఎంట్రన్స్ అవుతున్నప్పుడు ఈ దారిలో ఎట్టి పరిస్థితిలో మనం సెప్టిక్ ట్యాంక్ అనేది పెట్టవద్దు. ఇది గుర్తుపెట్టుకోండి కంపల్సరీ. ఇక్కడ మాత్రం టాయిలెట్ ఏర్పాటు చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అది కూడా ఫ్లోరింగ్ లెవెల్స్ దీనికి ఈ ఫ్లోరింగ్ లెవెల్ ఈ ఫ్లోరింగ్ లెవెల్ కంపేర్ చేసి అక్కడ పెట్టవచ్చు, ఎంతవరకు పెట్టవచ్చు అనేది మనం చూసుకోవాలి. అదేవిధంగా మనకు ఈ సంపు కానీ ఏది మాత్రం ఈ గల్లీలో రాకుండా చూసుకోవాలి. మనకు ఎంట్రన్స్ ఎక్కడ ఉంది, ఎంట్రన్స్ వెస్ట్ సైడ్ ఉందా లేదా నార్త్ సైడ్ ఉందా అనే దాన్ని బట్టి మనం ఇవన్నీ క్యాలిక్యులేషన్ చేస్తాము. వెస్ట్ సైడ్ ఎంట్రన్స్ ఉన్నప్పుడు ఒక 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 లెక్క అంటే ఒక తీరుగా ఒక విధానంగా, లేదు నార్త్ సైడ్ ఉన్నప్పుడు ఒక విధానంగా, దీనికి ఇంటిని బట్టి ఫేసింగ్ని బట్టి స్థలాన్ని బట్టి డిగ్రీస్ని బట్టి ఇవన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి. ఒక ఒక ఇంటికి సంబంధించిన రూల్స్ మొత్తం ఇంకో ఇంటికి వస్తున్నాయా, అవే రూల్స్ ఇంప్లిమెంటేషన్ చేద్దామా అంటే ఎలాంటి అట్లాంటిది ఎట్టి పరిస్థితిలో ఉండదు. దీనికి సంబంధించి మీరు చూడండి. ఎందుకు అంటే ఇక్కడ మనం గమనిస్తే టోటల్ ఇంటికి సంబంధించి వెస్ట్ ఫేసింగే, టోటల్గా ఇది వెస్ట్ ఫేసింగ్ సంబంధించి. కానీ ఎంట్రన్స్ డిఫరెన్స్ అయినప్పుడు మనం నార్త్ ఫేసింగ్ అంటే వెస్ట్ నుంచి ఎంటర్ అయ్యి నార్త్ సైడ్ పెట్టినప్పుడు ఒక ఒక విధానంగా, అదే వెస్ట్ ఎంట్రన్స్ మెయిన్ డోర్ ఉన్నప్పుడు ఒక విధానంగా చూడడం అనేది మనం తీసుకుంటాము అన్నమాట. దీనికి ఎందుకంటే ఒక్కొక్క ఇంటికి సంబంధించిన రూల్స్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది. ఒక ఇంటి దగ్గర ఒక రూల్స్, ఇంకో ఇంటికి ఇంకో రూల్స్ చెప్పడం అనేది ఉంటుంది. ఇంకా దీనికి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో కానీ లేదు అంటే వాట్సాప్లో కానీ తెలియజేస్తే నేను దానికి సంబంధించిన వీడియోనైనా లేదు అంటే మీ క్లారిఫికేషన్ అయినా నేను ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి కంటెంట్ అంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇంకా కావాలి అనుకుంటే మన ఛానల్కి సంబంధించి ఇంకా పది మందికి చెప్తే ఇంకా మీకు హెల్ప్ఫుల్, నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీరు ఒక ఇన్ఫర్మేషన్ అనేది పది మందికి షేర్ చేసినట్లు ఉంటుంది. నేను మీ Santosh Kumar. Thank you.